దేవునికే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు యుగయుగాలు సర్వయుగాలు కలుగునుగాక. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం వారతిప్ప గ్రామంలో శెట్టి బలిజ కులము నుండి రక్షింపబడి గత 20 సంవత్సరాలు పైచిలుకగా వారతిప్ప గ్రామంలో అద్భుతమైన పరిచర్య సేవ చేస్తున్న మంచి దైవజనులు, ఆత్మీయులు, క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయిన డి యేసుపాదం గారు శెట్టి బలిజ కులమని రాయించుకొని క్రైస్తవుడిగా తనతో పాటు తన కుటుంబాన్ని కూడా క్రైస్తవులుగా నమోదు చేయించుకున్నారు. వివరాల్లోనికి వెళదాం.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఈ మొగల్తూరు ఎంపీడీఓ గారండి?
అవునండి.
సార్, నా పేరు Right Reverend Bishop Doctor Joshua Daniel Chegudi అండి. Christian Joint Action Committee national president, Guntur జిల్లా నుండి మాట్లాడుతున్నానండి.
ఎక్కడి నుంచి అండి?
గుంటూరు జిల్లా నుండి.
ఓకే అండి, చెప్పండి.
సార్, ఇక్కడ వారతిప్ప గ్రామ సెక్రటరీ అతడు మతోన్మాదాన్ని ప్రదర్శిస్తున్నాడండి. బీజేపీకి ఆర్ఎస్ఎస్కి సపోర్ట్ చేస్తూ కులగణనలో ఎవరి కులాన్ని వాళ్ళు రాయించుకొని ఎవరు నమ్మిన విశ్వాసాన్ని వాళ్ళు రాయించుకోవడానికి ఈ ప్రభుత్వం జగనన్న అవకాశం కల్పిస్తే అతడు కావాలని ఒక కుటుంబాన్ని టార్గెట్ చేసి క్రిస్టియన్స్ని హిందువులుగా మతం మారుస్తున్నాడండి. వాడు ఆల్రెడీ ప్రభుత్వం ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం కాకుండా మీరు కనుక క్రిస్టియన్గా మార్చుకుంటే మీకు ప్రభుత్వం నుండి బెనిఫిట్స్ రావు, ఫలాలు రావు, రిజర్వేషన్ పోతుంది, మేము మార్చమని ఒక మతోన్మాదులుగా ఈ ప్రభుత్వ వ్యతిరేకులుగా ఒక బీజేపీ ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ అనే ఉగ్రవాదులు తీవ్రవాదులాగా వ్యవహరిస్తున్నారంటండి వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు. అలాగేం గైడ్ లైన్స్ ఇవ్వలేదు కదండి ప్రభుత్వం.
అలాగే లేదు.
ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా రాయించుకుంటానికి అవకాశం కల్పించింది కదా.
అవును.
మరి ఆయన సెక్రటరీ అలా చేస్తున్నాడు. ఇది అతను ఇప్పుడే కాదండి, గతంలో ఒకసారి మీతో మాట్లాడాను. మీరు గతంలో కొన్ని విషయాలు సాల్వ్ చేశారు, కానీ ఆయన మాత్రం ఎక్కువ చేస్తున్నారు సార్. ఆ సెక్రటరీ, వారతిప్ప గ్రామ సెక్రటరీ.
సరే.
అది ఇప్పుడు ఎలా ఏం చేయమంటారు సార్ మా వాళ్ళని?
మాట్లాడుతాను.
అది మిమ్మల్ని అందరినీ కలవమని చెప్పాను సార్. ఎంపీడీఓ గారిని కలవండి, ఎంపీడీఓ గారు సాల్వ్ చేస్తారు. లేనప్పుడు అతను ప్రభుత్వానికి ఏజెంట్కి పనిచేస్తున్నాడా లేదంటే మతోన్మాదులకి బీజేపీకి ఏజెంట్కి పనిచేస్తున్నాడా అర్థం కాల.
సరే
కొంచెం ఈ విషయం మీద కొంచెం స్పందించి అతను తీసుకోండి.
సరే సరే మీరు చెప్పారు, మీ ప్రాబ్లం చెప్పారు, దాని మీద నేను మాట్లాడుతానని చెప్పాను.
ఇప్పుడు
చెప్పారు కదా, నా విషయం చెప్పారు.
ఓకే సార్, మీ మీద మాకు నమ్మకం సార్, అందుకని మీకు ఫోన్ చేసాము.
Okay.
Okay sir, thank you.
Okay sir.
నాతోటి క్రైస్తవులందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు మొగల్తూరు మండల ఎంపీడీఓ గారితో ఈ కుల కళంకాల గురించి ఏదైతే మన క్రైస్తవులను చెప్పుకుంటే వాలంటీర్లు ఆ ఆప్షన్ పెట్టకుండా హిందువులను పెట్టుకుని వెళ్ళిపోతున్నారో దాని గురించి మాట్లాడటానికి వచ్చాం. పెద్దలందరితో వచ్చాం, అందరం కలిసి మాట్లాడటం జరిగింది. వెంటనే ఎండిఓ గారు ఎంపీడీఓ గారు సానుకూలంగా స్పందించి ఎవరైతే ఉన్నారో సెక్రటరీలు వాళ్ళకి, వాలంటీర్లు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఈ విషయాన్ని ఎవరైతే వింటున్నారో, గమనించారో వాళ్ళందరూ మీరు వాలంటీర్లు పిలిచి మళ్ళీ దాన్ని క్రిస్టియన్ కింద ఆప్షన్ మార్చుకోవాల్సిందిగా మేమందరికీ మనవి చేస్తున్నాం. వందనాలు.
ప్రైజ్లాడన్నా.
ప్రజలాడన్నా.
అన్న బాగున్నారా?
బాగున్నామన్నా.
అన్న ఏంటి సంగతులు?
అన్న ఈ పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం అన్న.
గ్రామం అన్న?
గ్రామం వార్తప్ప.
ఓకే, ఏంటన్నా?
అన్న ఇప్పుడు సిజేసీ తరఫున నేషనల్ ప్రెసిడెంట్ గా మీరు మా మొగల్తూరు ఎంపీడీఓ గారితో మాట్లాడారు కదన్నా కులగణం గురించి.
అన్న అవునన్న, నిన్న మాట్లాడాను ఎంపీడీఓ గారితో అన్న. ఎంపీడీఓ గారు మిమ్మల్ని ఈరోజు రమ్మన్నారుగా, ఏం జరిగింది, వెళ్ళారన్నా?
అవునన్నా, ఈ రోజు వెళ్ళానన్నా.
ఎవరెవరు వెళ్ళారన్నా?
మేము ఒక 25 మంది పాస్టర్ గారు వెళ్ళామన్నా.
ఆహా, వెరీ గుడ్, వెరీ గుడ్.
ఎందుకంటే మేము హిందూస్ నుంచి రక్షించబడ్డాం కదన్నా, క్రైస్తవులుగా పెట్టమంటే మేము క్రైస్తవులుగా పెట్టాం, హిందువులుగానే పెడతాము అని చెప్పేసి వాలంటీర్లు సెక్రటరీ ఇలా ఇబ్బంది పెడుతున్నారన్న.
ఏ ఊరు వాలంటీర్, ఏ ఊరు సెక్రటరీ అన్నా?
వార్తప్ప వాలంటరీ అన్న, వార్తప్ప సెక్రటరీ గారు, సెక్రటరీ అన్న.
అదే ఆయన ఏదో కొద్దిగా చర్చిల్ని పాస్టర్ని ఇబ్బంది పెడుతున్నారన్నారు. అంతకుముందు ఎవరో ఆయన మీద ఇష్యూ కూడా జరిగింది. ఆ సెక్రటరీ అన్న వార్తిప్ప?
అవునన్న, అవునన్న, సీతారామరాజు అన్న.
సీతారామరాజు సెక్రటరీ గారు. ఓకేనన్న. అయితే మీది ఏ కులం అన్న వాస్తవానికి?
చెట్టిబల్జీ అన్న.
ఆహా, శెట్టిబలిజ నుండి ప్రభువుని తెలుసుకుని సేవ చేస్తున్నారు వార్తిప్పలో అన్న.
అవునన్న, అవునన్న.
Very good. ఇప్పుడు మీరు కులగణనలో పాల్గొన్నప్పుడు మీరు చెప్పారా నేను క్రిస్టియన్ మతం అని?
నేను క్రిస్టియన్ మతం అండి, హిందూ అన్న చోట మాకు క్రైస్తవులుగా అని చెప్పి పెట్టండి అంటే అలాగా మేము పెట్ట కుదరదు, సెక్రటరీ గారు అలాగా చేయొద్దన్నారు, హిందువులుగానే రాయమన్నారని చెప్పేసి ఇలాగ అన్నారని చెప్పేసి మీకు తెలియపరిచాను కదన్నా.
అవును, అప్పుడు నాతో చెప్పారు. నిన్న ఎంపీడీఓ గారితో మాట్లాడాను, మొగల్తూరు ఎంపీడీఓ గారితో.
మీరు ఎంపీడీఓ గారితో మాట్లాడారు కదన్నా. అప్పుడు ఎంపీడీఓ గారు సానుకూలంగా స్పందించి ఇలాగా నేషనల్ ప్రెసిడెంట్ గారు అంట సిజేసీ తరఫున ఫోన్ చేసి మాట్లాడారండి నాతోటి అని చెప్పేసి అప్పుడు ఆ సానుకూలంగా స్పందించి ఇలాగ జాషువా గారు ఫోన్ చేశారని చెప్పి, అయ్యా మీరు క్రైస్తవులుగా మారారు కాబట్టి అక్కడ క్రైస్తవులు అని చెప్పేసి రాయించుకోండి, నేను పంచాయతీ సెక్రటరీకి వాలంటీర్కి చెప్తానని చెప్పేసి అది మేము ఉండగానే సెక్రటరీకి ఫోన్ చేసి, ఏవయ్యా ఇటువంటి మరి ఇబ్బంది పెట్టే పని చేస్తావేంటి, వాళ్ళు క్రైస్తవులు అంటే క్రైస్తవులు అని పెట్టు, హిందువులు అంటే హిందువులు అని పెట్టు, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడతావు అని చెప్పేసి వారితోటి గట్టిగా చెప్పి, అయ్యా మీరు వెళ్ళండి, మీకు మీరు క్రైస్తవులు అంటే క్రైస్తవులని రాయించుకోండి, హిందువులు అంటే హిందువులని రాయించుకోండి, వాళ్ళు అలా చేస్తారు అని చెప్పేసి చెప్పారు అన్నగారు.
ఉమ్. ఆహా, వెరీ గుడ్, చాలా సంతోషం.
అది మీరు
నిజంగా ఎంపీడీఓ గారిని మనం అభినందించాలండి. ఎందుకంటే ఎలాంటి ఇప్పుడు వాస్తవానికి ఇలా రాగిపోతాడా పెద్ద గొడవ అయ్యేది కదా.
ఆయన
ఆయన చాలా సామరస్యంగా డీల్ చేసినట్టు ఎంపీడీఓ గారు ఈ విషయం మీద.
అవునన్నగారు, మీరు
పైగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తేకుండా మంచి పని చేశారు ఆ ఎంపీడీఓ గారు.
అవునన్నగారు, అవునన్న. కేవలం ఏంటంటే మీరు ఫోన్ చేసి ఎంపీడీఓ గారితో విషయాలన్నీ క్లియర్ గా చెప్పారు కాబట్టి వారు దాన్ని అర్థం చేసుకొని అప్పుడు మేము వెళ్ళిన వెంటనే చక్కగా సానుకూలంగా స్పందించి ఇలా మీరు ఫోన్ చేసి ఇలా మాట్లాడారు అని చెప్పేసి, ఏమండి మీరు ఈ విధంగానే చేసుకోండి, మీరు చెట్టుపల్లి రక్షణ పడ్డారు కాబట్టి మీరు క్రైస్తవులు అన్నారు కాబట్టి క్రైస్తవులు గాని పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు అన్నగారు.
ఉమ్. దేవుని స్తోత్రం. తర్వాత వెళ్ళారన్న మరి పెట్టుకున్నారా క్రైస్తవులుగా మరి వెళ్ళారా?
వెళ్ళాను అయ్యగారు. ఇప్పుడు మా వాలంటీర్ గారి దగ్గరికి వెళ్తే అప్పుడు వాలంటీర్ గారు అది నమోదు చేశారండి. నమోదు చేసి క్రైస్తవులు అని చెప్పేసి పెట్టారండి. నేను, నా భార్య, నా ఇద్దరు పిల్లలు క్రైస్తవులుగా పెట్టుకున్నామండి.
ఉమ్. ఆహా, వాస్తవానికి మీరు శెట్టి బలిజ కులము, కులం దగ్గర కులం అని రాశారు.
అవునండి, అవునండి.
మతం దగ్గరకు వచ్చేలేక మీరు చెప్పిన క్రిస్టియన్ మతం అని మీ అభిష్టం మేరకు రాశారు, అంతేగా?
అలాగండి. నేనును ఇంకా కొంతమంది సేవకులు కూడా ఇప్పుడు నమోదు చేయించుకున్నారండి. వాళ్ళు కూడా అగ్ని కులక్షత్రులు అండి, అంటే చేపలు పట్టేవాళ్ళు. వాళ్ళు కూడా అక్కడ క్రిస్టియన్ అని చెప్పేసి వాళ్ళు కూడా రాయించుకున్నారు సార్.
ఉమ్. బా, చాలా శుభవార్త అన్న. మంచి చూశారు, ఒక అధికారి అంత న్యాయంగా నిజాయితీగా పనిచేయటం బట్టి ఎలాంటి పెద్ద సమస్య తలెత్తకుండా సద్దుమణిగింది కదన్నా.
అవునయ్య గారు, అవునయ్య గారు, చాలా సానుకూలంగా చేయటం ఇదంతా కారణం మెయిన్ అయ్య గారు ఏంటంటే సీజేసీ తరఫున మీరు ఫోన్ చేసి మాట్లాడారు కాబట్టి అవన్నీ కూడా దేవుడు మీ ద్వారా దాన్ని అలా పరిష్కారం చేయించారు అయ్య గారు.
దేవుడు దేవుడు అన్న. చాలా సంతోషం అన్న. మీరు కూడా మన సేవకులు 25 మంది వెళ్ళారన్నా?
25 మంది వెళ్ళాం అన్న,
బా, దేవునికి మహిమ, చాలా సంతోషం.
25 మంది వెళ్ళామండి.
ఎందుకంటే
ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారు కూడా అలాగే సానుకూలంగా స్పందించారండి. ఎంపీడీఓ గారు ఇద్దరు కూడా అలా స్పందించారండి.
ఆహా, వెరీ గుడ్. అంటే ఏముంది, అధికార న్యాయంగానే ప్రభుత్వం ఇచ్చిన ఆప్షన్ ప్రకారమేగా వాళ్ళు కూడా ఎంపీడీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు పెట్టమంది.
అంతే కదండి. అంటే ఆ ప్రభుత్వ ఆదేశాలు అలా ఉంటే ఈ మా వార్తపు సెక్రటరీ గారు ఆ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చినట్లు ఇలాగా ఇబ్బంది పెడుతున్నారండి ఈయన.
ఉమ్. అదేనన్న, ఆయన మీద మనం దేవుని చిత్తం మీద న్యాయపరంగా ఏం చేయాలో అది చేద్దాం అన్న.
అలా అన్నగారు, అలాగే అన్నగారు,
చాలా సంతోషం. మీరు పొందిన దీనిని ఇంకా 10 మందికి చెప్పండి.
అలాగే అన్నగారు, తప్పకుండా చెప్తాం అన్నగారు.
మీరు ఏదో ఫోటో ఏమైనా తీసారన్నా అప్లై చేసేటప్పుడు?
అన్న తీయించలేదన్నా,
మీ దగ్గర ఏమైనా ఉందా ఆయన చేస్తున్నాడు మీది?
అదే మేము నమోదు చేసినట్టు అది తీయించాం అన్నగారు. అది ఇప్పుడు మీకు పెడతాను అన్నగారు,
నాకు కొద్దిగా వాట్సాప్లో పెట్టండి.
అప్పుడే పెడతాను అన్నగారు.
అంటే ఇది మన పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం వారతిప్ప గ్రామం, అంతేగా?
అవును అన్నగారు, అవును అన్నగారు,
సెక్రటరీ సీతారామరాజు.
అవును అన్నగారు.
ఓకే, మీ చర్చి పేరన్నా?
ఆ యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం అన్నగారు.
ఓకే, యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం.
అవునన్నగారు.
మీ పూర్తి పేరు అన్న?
దొంగ యేసుబాబు అన్నగారు. అంటే రేషన్ కార్డులో యేసుబాబు అని ఉంటది, మామూలుగా బాప్తిసం తీసుకుంటే యేసుపాదం అండి.
ఓకే ఓకే అన్న. పాస్టర్ గారి పేరు అన్న?
ఏమేమా అండి.
ఏమేమా గారు. ఎంతమంది పిల్లలు అన్న మీకు?
ఆ అబ్బాయి అమ్మాయి అయ్యగారు. అబ్బాయి JOSHUA DANIEL, అమ్మాయి ఇస్తేరా అని.
అబ్బో,
<laughs> మీ పేరు అయ్యగారు?
దేవునికి మహిమ అన్న. చాలా సొంత. నలుగురికి అయిపోయింది అన్న? నలుగురికి క్రిస్టియన్ గా రాయించుకున్నారా?
ఆ నలుగురికి అలాగే రాయించేసాను అన్నగారు.
వెరీ గుడ్, వెరీ గుడ్ అన్న. మళ్ళీ అక్కడ దగ్గరుండి చూసారా లేదా ఏమన్నా మళ్ళీ ఏమన్నా అతను మీరు పోయినా గ్యాంబ్లింగ్ ఏం చేసేట్టుందా?
లేదండి, నాకు క్లియర్ గా ఆమె నమోదు చేసి నాకు చూపించిందండి, ఒక్కొక్క పేరు ఒక్కొక్క పేరు.
ఓకే ఓకేనన్న.
చూపించిందండి, ఎందుకంటే నేను ఊరుకోవాలని సంగతి తెలుసు ఆవిడకి.
ఆహా, వెరీ గుడ్, వెరీ గుడ్.
<laughs> నా దగ్గర చూసి ఇదిగోండి క్రైస్తవులు పెట్టానండి అని చెప్పింది అనమాట అండి.
చాలా సొంతం అన్న. మన వాళ్ళు దైవజనులు వచ్చిన ఫోటో ఏమైనా తీసారా?
తీసామన్న గారు, పెడతానండి.
ఒక ఫోటో పెట్టండి.
అలాగే అలాగే అన్నగారు, ఎప్పుడు పెడతాను.
ఎవరు మన రూబేన్ అన్న వచ్చారన్నా?
ఆ రూబెన్ అనే మాట్లాడాడు అన్న.
వెరీ గుడ్, వెరీ గుడ్. ఒకసారి పంపండి నాకు కూడా అవి కూడా.
అయ్యా వెంటనే పంపుతాను అన్నగారు.
ఓకే, thanks అన్న.
అన్న అన్నగారు.
ఒకసారి మొదటిగా పశ్చిమ గోదావరి జిల్లా గౌరవ దైవజనులకు అలాగే నాయకులు రూబేన్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ కుటుంబం నుండి మీకు తెలియచేస్తున్నాను. అలాగే గౌరవ దైవజనులు వారతిప్పలో సేవ చేస్తున్న డి యేసుపాదము గారికి కూడా శుభాభివందనాలు, దైవాశీస్సులు, అభినందనలు. వారి మాటల్లో ఎంత ఆనందం ఉందో మనమందరం గమనించాం. యేసుపాదము గారు చాలా అద్భుతంగా పరిచర్య చేస్తున్నారు. ఆ గ్రామంలో ఎన్నో ప్రతికూలత మధ్య, ఎన్నో వ్యతిరేకతల మధ్య, ఎన్నో కుళ్ళు కుట్రలు కుతంత్రాల మధ్య నిలబడి దేవుని మహాకృపతో దేవుని సేవ చేస్తూ సత్సాక్ష్యం కలిగిన దైవజనుడు. వీరిని క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేసిలోకి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా గడిచిన సంవత్సరం తీసుకోవడం జరిగింది. కొన్ని మేలులు కూడా వారు సిజేసి నుండి పొందటం వలన వీరి మైండ్ కూడా ఎలాంటిదంటే, ఒక సమస్య వస్తే ఈ సమస్య మీద ఇలా నిలబడండి అన్న, ఇలా చేయండి అని చెబితే వయసులో నాకంటే చాలా పెద్దవారు, అనుభవం ఉన్నవారు కూడా వెనువెంటనే అలాగే పాటించి, అలాగే అనుసరించి, అలాగే అమలు చేస్తాడు. ఎలాంటి సందేహం లేదు. వారు అలాగున నిలబడబట్టి, తన కుటుంబం కూడా తనతో అండగా నిలవబడబట్టి, మరియు స్థానిక ఫెలోషిప్ కూడా సహకరించడాన్ని బట్టి ఈరోజు వారి యొక్క అభిష్టం మేరకు భారత రాజ్యాంగం ద్వారా లభించిన హక్కుల ప్రకారం, గౌరవ సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం, భారతదేశ చట్టాల ప్రకారం, ఆంధ్ర రాష్ట్ర చట్టాల ప్రకారం కులం వేరు మతం వేరు అని నిరూపించుకొని తన కులము శెట్టి బలిజగాను, తన మతము క్రిస్టియన్గాను కుటుంబంతో సహా నమోదు చేయించుకొని అనేక మందిని నమోదు చేయటానికి వారు దాహోదపడి కష్టపడ్డారు. కాబట్టి ఇంకా ఈ వీడియో చూసినా కూడా మీరు వాళ్ళ ఆ సందేహాలు ఈ సందేహాలు చెప్పారంటే నమ్మొద్దు. గట్టిగా నిలదీయండి, కంప్లైంట్ ఇవ్వండి. వారి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో మేము సలహా ఇస్తాం, మేము వస్తాం. అవసరమైతే మీ పక్షాన్ని నిలబడి మతము కాలంలో మీ మతం మీ అభిష్టం మేరకు రాసుకునే విధంగా, రాయించే విధముగా సహకరిస్తామని కూడా తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.